ఓం నమో వెంకటేశాయ. నమస్తే ఫ్రెండ్స్, నేను మీ vizag Gowri Mama. ఈ రోజైతే మనం చూపించబోయే టెంపుల్ వచ్చి నాయుడు తోట దగ్గర ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఫ్రెండ్స్. చూడండి, చూసి ఆనందించండి. అలాగే మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఓకే రండి, ఫుల్ వీడియో తీసా చూడండి. నమస్తే. గుడికి వెళ్ళే ముందుగా మనకి స్వామివారి పాదాలు, అన్నమయ్య విగ్రహం, అలాగే రామానుజుడి విగ్రహం మనకి ముందుగా కనబడుతున్నాయి ఫ్రెండ్స్. ఆ తర్వాత కొండపైన చుట్టూ వ్యూ అయితే చాలా అందంగా కనబడుతుంది. ముందుగా మనకి ఎంట్రన్స్ అవ్వగానే గజరాజులు అయితే మనకు దర్శనమిస్తూ ఉంటారు. స్వామివారికి ఇరువైపులా జయ విజయులు విగ్రహాలు అయితే మనకి కనపడుతూ ఉంటాయి. అలాగే ఆ చుట్టుపక్కల స్వామివారి సేవకులు కూడా మనకు దర్శనం ఇస్తూ ఉంటారండి. స్వామివారికి ఎదురుగా మనకి గరుడాళ్వారు కూడా దర్శనమిస్తుంటారు. చూసారా, ఆర్జిత సేవల వివరాలు ఇవన్నీ ఇక్కడ రాసి ఉన్నాయి, చూడండి. చూస్తున్నారు కదా, పౌర్ణమి కావడంతో చంద్రుడు కూడా సంపూర్ణంగా మనకి దర్శనమిస్తున్నారు ఈరోజు అయితే చూడండి. అలాగే చంద్రుడు మనకి చూసారా, శివలింగం ఆకారంలో మనకైతే కనబడుతున్నట్టుగా మనకి దర్శనమిస్తున్నాడు ఈరోజు అయితే. స్వామివారి అలంకారానికి పువ్వులను అయితే సిద్ధం చేస్తున్నారు చూడండి. స్వామివారికి అర్చన చేయడానికి బంగారు పుష్పాలను అయితే సిద్ధం చేస్తున్నారు. నూట ఒక్క పుష్పాలతో ఈరోజైతే స్వామివారికి అర్చన చేస్తారు. ఈరోజు పంతులు గారి జన్మదినం కావడంతో స్వామివారికి మోకాళ్ళ మీదే స్వామివారికి ఆ పుష్పాల నుంచి సమర్పించాలని చెప్పి మోకాళ్ళ ద్వారా వెళ్తున్నారండి. చూడండి.
నిత్య నిర్మల
గోవింద
గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ
గోవింద పురాణ పురుష గోవింద పుండరీ. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై గోవింద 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 గోవింద
గోవింద గోవింద గోవింద వెంకటరమణ గోవింద శ్రీనివాస గోవింద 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 కళ్యాణ వెంకన్న గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద
చెప్పండి, చెప్పండి, కళ్యాణ గోవింద
కళ్యాణ వెంకట గోవింద కళ్యాణ వెంకట స్వామి గోవింద గోవింద
ఆపద మొక్కుల వాడ గోవింద అనాథ రక్షక గోవింద
గోవింద.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
ఆపద బాంధవ గోవింద
గోవింద
అనాథ రక్షక గోవింద
గోవింద
అనాథ రక్షక గోవింద
గోవింద గోవింద
కళ్యాణ గోవింద ఇందిరారమణ గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద.
చూస్తున్నారు కదా, ఈ విధంగా మూడు ప్రదక్షిణలు అయితే ఆయన పూర్తి చేసుకుని స్వామివారికి పుష్పార్చన అయితే చేయడానికి వెళ్తున్నారు. తన భక్తిని ఈ విధంగా అయితే ఆయన చాటుకున్నారండి.
గోవింద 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 గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్ష లోకరక్షక
చూస్తున్నారు కదా, స్వర్ణ పుష్పాలను అయితే నూట ఎనిమిది పుష్పాలని స్వామివారికి ఈరోజు అయితే అర్చన చేస్తున్నారు. చూడండి.
గోవింద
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 గోవింద గోవింద.
భగవత్ భాగవత ఆచార్య.
భగవత్ భాగవత
ఓం రామాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం సదావాయ సుతాయ నమః, భక్త వైకుంఠలోకాయ నమః.
हमारा स्वामी का
కళ్యాణ వెంకన్న గోవింద.
చూస్తున్నారు కదా, స్వర్ణ పుష్పాలను అయితే నూట ఎనిమిది పుష్పాలని స్వామివారికి ఈరోజు అయితే అర్చన చేస్తున్నారు. చూడండి.
గోవింద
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 గోవింద గోవింద.
భగవత్ భాగవత ఆచార్య.
భగవత్ భాగవత్
ఓం రామాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం సదావాయ సుతాయ నమః, భక్త వైకుంఠలోకాయ నమః.
हमारा स्वामी का
కళ్యాణ వెంకన్న గోవింద.
గోవింద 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 గోవింద
గోవిందా దిలీప్ ఓయ్ దిలీప్
గోవింద.
ఆ స్టాప్. గోవిందా. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైః పూర్వై ఆచార్య సత్కృతాయాస్తు మంగళం. గోవిందా. మంగళాశాసనపరై పూర్వై ఆచార్య. ఓయ్ పైకి కూడా స్వామి. గో గోవిందా గోవిందా
గోవింద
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 గోవింద.
గోవింద
జై శ్రీమన్నారాయణ.
గోవింద లక్ష్మీరమణ గోవింద, కళ్యాణ వెంకటేశ్వర స్వామి పాదారవింద గోవింద,
గోవింద
గోవింద.
వెంకటరమణ గోవింద.
కళ్యాణ వెంకన్న గోవిందా.
గోవింద వెంకటరమణ
కళ్యాణ వెంకన్న గోవిందా.
గోవింద.
జై శ్రీమన్నారాయణ.
గోవింద, జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై కళ్యాణ వెంకన్న గోవింద.
నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మరిన్ని వీడియోస్ మీ ముందుకు రావాలంటే ఇప్పుడే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే చూస్తున్నానండి మన Vizag Gowri Mama YouTube channel. అందరికీ వన్ సెకండ్ నమస్తే, బాయ్ ఫ్రెండ్స్.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. జై శ్రీమన్నారాయణ స్వామి, జై శ్రీమన్నారాయణ. శుభం, జై శ్రీమన్నారాయణ.